మనుషులందరికీ అలా మళ్ళా మరీ ముఖ్యంగా రాజకీయ నాయకులకు ఉండాల్సిన లక్షణం ఏందంటే ఎక్కడ నెగ్గలను కాదు ఎక్కడ తగ్గలను కూడా తెలిసి ఉండాలి. ఇదేదో సినిమా డైలాగే కదా అని తీసి పారేకుండ్రి, జీవితంలో మస్తు పనికొస్తుంది. అంతే కదా, ఒక్కోసారి మనం తగ్గితేనే తర్వాత నెగ్గుతాం. మరి అట్లనే అనుకున్నాడో ఏమో గాని ఏపీ సీఎం చంద్రాలు సారు ఈసారి నెగ్గడం కంటే తగ్గడమే బెటర్ అని వెనక్కి తగ్గిండు. అవు, మీరిన్న మాట ముచ్చట నియమే. chandrababu సారు నెగ్గుడొద్దు తగ్గుడే ముద్దు అని ఎమ్మెల్సీ ఎన్నికకు దూరంగా ఉండాలని డిసైడ్ అయిండు. పొత్తుల visakha జిల్లాల స్థానిక సంస్థల కోటా ఎలక్షన్ ఉన్నది కదా, జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, కార్పొరేటర్లు, మున్సిపల్ కౌన్సిలర్లు ఓట్లేస్తారు. అయితే ఎన్నిక కోసం పోటీలో ఉండరట. అగో అదేంది, ఎట్లా వాళ్ళ సర్కారే ఉన్నది కదా, ఇప్పుడు వీళ్ళదే నడుస్తుంది. మెజార్టీ లేకపోయినా ఇటువంటి గెలుపులు ఎన్ని చూడలేదు అంటే ycp తరపున ఇప్పటికే botsa నామినేషన్ వేసిండు. అప్పటి సందే వైసీపోళ్ళు మెజార్టీ మాకే ఉన్నది, మెజార్టీ లేకున్నా టీడీపీ బరిలో ఉండాలని చూస్తున్నది. అది అనైతికం కదా. chandrababu బుద్ధి అస్వంటిదే అనుకుంటా ఇప్పటికే అటాక్ చేస్తున్నారు.
తెలుగుదేశం పార్టీ చేస్తూ ఉన్న ఈ కొనుగోలు కార్యక్రమాలు కానీ, ఈ ప్రలోభాలు పెట్టే కార్యక్రమాలు కానీ, వీటి ఎవ్వడికి కూడా దయచేసి లొంగనే లొంగకండి. jagan పలావు పెట్టినాడు, chandrababu బిర్యానీ పెడతానన్నాడు. chandrababu నమ్మి ఓటేసినారు. బిర్యానీ బాయా పలావు బాయా లాస్ట్కు పస్తు పండుకోవాల్సిన పరిస్థితి. chandrababu ను నమ్ముకుంటే ఎక్కడైనా ప్రజలైనా అంతే, నాయకులైనా అంతే. ఇంతకుముందు మన పార్టీ నుంచి 23 మంది ఎమ్మెల్యేలను తీసుకున్నారు, ముగ్గురు ఎంపీలను తీసుకున్నారు. ఆ 23 మంది ఎమ్మెల్యేలలో ఎంతమంది టికెట్లు ఇచ్చినాడు? ఆ 23 మంది ఎమ్మెల్యేలు తీసుకునేటప్పుడు ఒక్కొక్కరికి ఎంత ఇస్తామన్నాడు?
మరి వైసీపోళ్ళు అట్లా విమర్శలు చేస్తున్నందుకేనో లేకపోతే పక్క పార్టోళ్లను ఇప్పుడు చేర్చుకొని మళ్ళా కొత్తోళ్లకు వాళ్లకు పడక కొత్త పంచాయతీలు మనకెందుకనో గాని మొత్తానికి పోటీకి దూరంగా ఉండాలని డిసైడ్ అయిండు. మరి కాదా, కూటమికి మస్తు మెజార్టీ ఇయ్యనే ఇచ్చే ప్రజలు అయినా కూడా మళ్ళా ఒక్క ఎమ్మెల్సీ కోసం పక్క పార్టీ ఎంపీటీసీలను జెడ్పీటీసీలను కొని గెలవాల్సిన అవసరం ఏమున్నది? జనాల మాట ఓడు తప్పితే. అందుకే పోటీలనే లేకపోతే విలువలు కాపాడినట్టుంటది. ఎటువంటి పంచాయతీలు కూడా ఉండయని అనుకొని ఈ ఎపిసోడ్కు ఫుల్ స్టాప్ పెట్టిండ్రు. మరిప్పుడు దీని మీద వైసీపోళ్ళు ఏం మాట్లాడతారో చూడాలి. ఎందుకంటే నిన్న మొన్నటి దనక chandrababu ఎట్లా నిలబెడతాడు మెజార్టీ లేనప్పుడు అన్నారు కదా, ఇప్పుడు పోటీలో ఉంటలేరు కాబట్టి ఏమంటారో చూడాలి.
మొత్తానికి ycp తరపున botsa సారు ఎమ్మెల్సీ కాబోతున్నాడు అన్నట్టు. అందుకే సారుకు ముందస్తుగానే కంగ్రాట్స్ మన సీటీమార్ తరపున. మరి మొన్నటి ఎలక్షన్లో ఓడిపోయినా ఇప్పుడు గెలుస్తుండు కాబట్టి పార్టీ క్యాడర్ను దగ్గర పెట్టుకోవచ్చన్నమాట. అందుకే కదా botsa కే jagan మళ్ళా టికెట్ ఇచ్చింది. చూద్దాం ఏమైతుందో.